తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
మార్చి మాసంతో మనం చూసుకుంటే వృశ్చిక రాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ప్రత్యేకించి ఏ విషయాల్లో డెసిషన్స్ తీసుకునే ముందు జాగ్రత్తలు వహించాలి అంటారు?
సో ఈ మాస ఫలాలు తెలుసుకోవటం ప్రతి ఒక్కరికి చాలా చాలా ఇంపార్టెంట్. మనుషులకే కాదు, మనకే కాదు, తర్వాత ఈవెన్ వేరే జీవచరాలు కూడా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. మనం ఏమనుకుంటాం, మన ఇద్దరే మాట్లాడుకుంటున్నాం దీని గురించి అనుకుంటాం, కాదు, ఇది ఇంటూ నేచర్ కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నేచర్లో పాటు గ్రహాలు వాటి నేచర్ కంటే ఇంకా పైనుండి వాటిని ప్రభావితం చేస్తూ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఈ మాస ఫలాలు తెలుసుకోవటం 50% బిగ్గెస్ట్ రెమెడీ అనమాట. మనకేమంటారు, ఎఫర్ట్లెస్ జర్నీ అనేది మన లైఫ్ జర్నీ అనేది ఎఫర్ట్లెస్గా చేయాలి, ఎంజాయబుల్గా ఉండాలని మన మహర్షులు ఈ జ్ఞానాన్ని మనకి ఇచ్చారనమాట. ఇది తెలుసుకోవటం మనకు first fundamental right, awareness is the fundamental right అనేది మనం తెలుసుకోవాలి. అదే కదా మనం చదువుకున్నది education, what is the need అంటే మనం తెలుసుకోవడం గురించి మనం అనమాట. ఆస్ట్రాలజీ is subject, అది మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. ఎలా చేయాలి ఏంటి ఇది తెలుసుకుంటే మనకి తదనుగుణంగా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట, బాధపడకుండా. సో ఎప్పుడు మనం బయట వాటికి యాక్టివ్గా ఉండాలి, ఎప్పుడు ఇంటర్నల్గా ఉండాలి, ఎప్పుడు బయట వాటితో జాగ్రత్తగా ఉండాలి అని మనకు అన్నీ తెలుస్తుంది అనమాట, అప్రాప్రియేట్ డెసిషన్ తీసుకోవడానికి అనమాట. సో ఇప్పుడు వచ్చేటప్పుడు మనకి ట్రాన్సిట్ కనుక చూసుకుంటే మనకి వృశ్చిక రాశి వాళ్ళకి చూసుకుంటే 6th హౌస్లో గురువు గారు ఉన్నారు, 4th హౌస్లో శని, సూర్యుడు, మెర్క్యూరీ ఉన్నారు, 3rd హౌస్లో మార్స్, వీనస్ ఉన్నారనమాట. సో వీళ్ళకి మనకి ఇది కాంబినేషన్ మనకి ఏం చేస్తుందంటే ఈ మంత్ వీళ్ళకి ఫేవరబుల్గా ఉంది, ఓవరాల్గా చాలా బాగుందని మనం చెప్పుకోవాలన్నమాట. వీళ్ళకి చాలా ధైర్య సాహసాలు అధికంగా ఉంటాయి. ఎందుకంటే మార్స్ మూడో ఇంట్లో ఉండటం వల్ల ధైర్య సాహసాలు చాలా అధికంగా ఉండి మంచి ఎక్స్పీరియన్స్ కలిగి బిజినెస్లో చాలా బాగా రాణిస్తారని మనం చెప్పుకోవాలన్నమాట. అలాగే టైం ఎలా వీళ్ళు స్పెండ్ చేస్తారు అనుకుంటే ఫ్రెండ్స్ తోటి వాళ్ళతోటి హ్యాపీగా టైం స్పెండ్ చేసి ఒక మంచి సక్సెస్గా ఉన్న మూడ్లో వీళ్ళు ఎక్కువ ఉంటారనమాట. వాళ్ళు ఎవరితో కలిసినా కానీ సక్సెస్ గురించి మాట్లాడుకుంటూ ఎక్కువ మాట్లాడుతూ ఉంటారనమాట. అయితే అంతకుముందు ఏమన్నా కనుక వీళ్ళు ఆటంకాలు కనుక ఉంటే ఈ టైంలో వీళ్ళకున్న ఎనర్జీకి ఆ ఆటంకాలన్నీ తొలగిపోయేసి చాలా కాన్ఫిడెంట్గా ముందుకుంటేసి ముందుకు వెళ్ళిపోతారని చెప్పాలన్నమాట. సో ఇదే టైంలో వీళ్ళకి ఎక్స్పెండిచర్స్కు అనుకోని విధంగా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయం వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత సెకండ్ హాఫ్ మంత్లో ఏమవుతుందంటే అబ్రాడ్ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంది కాబట్టి అది దానికి ఫేవరబుల్గా ఉంది. ఇన్ కేసు ఎవరైనా కానీ వాళ్ళకి అబ్రాడ్ వెళ్ళాలనుకున్నా కానీ ఫారిన్ వెళ్ళాలనుకున్నా కానీ ఈ ట్రావెల్ కనుక చేస్తే చాలా బాగుందన్నమాట. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళకి అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలన్నమాట. తర్వాత కెరీర్లో కొంచెం బాగా హార్డ్ వర్క్ చేయాల్సిన టైం అనమాట. ఇప్పుడు మనం టాపిక్ స్పెసిఫిక్గా కానీ తీసుకుంటే ఈ మంత్లీ కెరీర్ వీళ్ళకి ఎలా ఉంది అంటే చాలా ఛాలెంజింగ్గా ఉంటుందన్నమాట. సో వీళ్ళు వర్క్ ప్లేస్లో చాలా డామినేట్ చేయాలని ట్రై చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళు వర్క్లో వీళ్ళ పెర్ఫార్మెన్స్ బాగానే ఉంటుంది, బట్ వేరే వాళ్ళకి వాళ్ళ హర్ట్ అయిపోయి వాళ్ళకి వీళ్ళకి ఏమంటే వీళ్ళ మీద గ్రడ్జ్ తీసుకునే అవకాశం ఎక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పి కేర్ఫుల్గా ఉండాలి. మనకి ఎనర్జీ ఉండగానే సరే కాదు, మనం ఓవర్ డామినేట్ కూడా చేయకూడదు అనమాట. తర్వాత వీళ్ళకి కొన్ని సందర్భాల్లో మనం ఏం చేసుకున్న ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి సంగతి లేజీగానెస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు హార్డ్ వర్క్ అయితే చేయాల్సిందే. ఎంత శక్తి యుక్తులు ఉన్నా కానీ చాలా అలా కనుక చేసుకుంటా పోతే వర్క్ వైజ్ బాగుంటుంది. ఓన్లీ వీళ్ళంతా వీళ్ళు కనుక లేజినెస్గా ఫీల్ అయ్యి వదిలేస్తే తప్పక కెరీర్ వైజ్ చాలా బాగుందని చెప్పుకోమాట. తర్వాత అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ చేసుకోకూడదు. తర్వాత మంత్ ఓవరాల్గా ఫేవరబుల్గా ఉంటుంది. బిజినెస్ పీపుల్కి కానీ ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంది. కొత్త కొత్త కనెక్షన్స్ వస్తాయి, కొత్త కొత్త కాంట్రాక్ట్ వచ్చేసి బిజినెస్ ఎక్స్పాన్షన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కొత్త బిజినెస్ కనుక చేసుకుంటే అది బాగుంటుంది. ఒక ప్రొఫెషనలిజం ఎస్టాబ్లిష్ చేసే టైం వీళ్ళకి వచ్చిందని చెప్పుకోవాలి బిజినెస్ పరంగా. ఫైనాన్స్లో వీళ్ళకి ఏముంది, ఫైనాన్షియల్గా గుడ్ మంచి కండిషన్ అయితే ఉందని చెప్పాలి. మనీ వచ్చేటప్పటికి మోర్ దెన్ మల్టిపుల్ సోర్సెస్ ఎక్కువ వచ్చే అవకాశం వీళ్ళకి ఎక్కువ ఉంది కాబట్టి, తర్వాత టయానికి అనుకునే విధంగా మనకి ఏ టైంలో ప్లాన్ చేసుకుంటే ఆ టైం ప్రకారం వీళ్ళకి ధనం వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఓవరాల్గా రైజ్ ఆఫ్ ఇన్కమ్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పాలన్నమాట. Pay attention to the purpose of use money and take full. మన డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు చాలా అటెన్షన్గా ఆ డబ్బులు మనం ఖర్చు పెడితే దానికి రిటర్న్స్ కూడా టక్కగా వాళ్ళకి సరిగా వచ్చే అవకాశం ఎక్కువ ఉందన్నమాట. తర్వాత జూపిటర్ 6th హౌస్లో ఉండటం ఏమవుతుందంటేనండి, రిలీజియస్ వర్క్స్కి సంబంధించిన విషయాల్లో వాటిలో ఎక్కువగా ఉంటారనమాట. తర్వాత ఫ్యూచర్కి సంబంధించిన విషయాలు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత అనవసరమైన ఖర్చులు లేకుండా కానీ ప్లానెడ్గా ఉంటే కనుక సరిపోతుంది అనమాట. తర్వాత హెల్త్ విషయం ఎలా ఉందంటే ఈ మంత్ వచ్చేటప్పటికి కొంచెం ఫేవరబుల్గా ఉందని మనం చెప్పుకోవాలన్నమాట. ఒక మంచి ఎనర్జీలో పాస్ అవుతుంది, చాలా ఎనర్జెటిక్గా ఎంతూజియాజంగా ఉంటారు. ఎందుకంటే మనం ఫస్ట్లో చెప్పుకున్నాం మార్స్ థర్డ్ హౌస్లో ఉండటం వల్ల ఉంటుందన్నమాట. ఇన్ కేసు వీళ్ళకి కనుక మైల్డ్ డిసీజెస్ కానీ ఏమైనా కనుక వస్తే నో ప్రాబ్లం అండి, అవి ఆటోమేటిక్గా అవంతే సెట్ అయిపోతుంది. దానివల్ల ప్యానిక్ అవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదండి. తర్వాత చెస్ట్ పెయిన్ కానీ ఇలాంటివి ఏమైనా వచ్చే అవకాశం ఉంది, బట్ వాటి గురించి ఏమీ టెన్షన్ పడిన అవసరం లేదు, ఓవరాల్గా బాగుందన్నమాట. తర్వాత స్టొమక్కి సంబంధించి కూడా వచ్చే అవకాశం ఉంది, బట్ ఓవరాల్గా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్ బాగుంది కాబట్టి ఏదైనా ఇన్ కేసు మీకు ఫీల్ అయినా కానీ మీరేం టెన్షన్ పడిన అవసరం లేదండి ఈ మంత్లో. సో లవ్ విషయాలకు సంబంధించి చూస్తే ఇది చాలా పాజిటివ్గా ఉందని మనం చెప్పుకోవాలండి. వాళ్ళ మధ్య డిస్టెన్స్ కనుక అంతకుముందే ఉంటే అది తగ్గిపోయి ఒక క్లియర్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఇద్దరు పార్ట్నర్స్ మధ్య మంచి అండర్స్టాండింగ్తో ఉండేసి అంతకుముందు ఉన్న మిస్అండర్స్టాండింగ్ కోల్పోయి తీసేసి చాలా ముందుకెళ్ళే టైం అని మనం చెప్పుకోవాలన్నమాట. ఇన్ కేస్ ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ ఉంటే సెకండ్ టర్మ్లో కనుక బట్ అవి కూడాను కంట్రోల్ చేసే స్టేజ్లో ఉంటాయి అన్నమాట. బట్ ఓవరాల్గా లవ్ లైఫ్ చాలా బాగుందని చెప్పాలి. మ్యారేజ్ లైఫ్ కనుక చూస్తే వాళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉంది. ఏముందంటే వాళ్ళ మధ్య ఇన్ కేస్ ఏమైనా క్లాషెస్ కనుక అంతకుముందు ఉండుంటే కనుక మంచి అండర్స్టాండింగ్తో ఆ క్లాషెస్ అన్ని పోగొట్టుకొని చాలా ఒకళ్ళ మధ్య ఒకళ్ళ మధ్య ఇంపార్టెన్స్ని గుర్తించుకొని ముందుకెళ్ళే టైం అని మనం చెప్పాలన్నమాట. సో ఓవరాల్గా మనకి సంబంధించిన పర్సనల్ లైఫ్ కానివ్వండి, మ్యారీడ్ లైఫ్ కానీ, రిలేషన్షిప్ బాగుండి చాలా అన్యోన్యంగా ఉండే టైం అని మనం చెప్పుకోవాలండి.
ఓకే, ఈ మంత్ మాత్రం ఒకవేళ క్లాషెస్ ఉన్నా కానివ్వండి ఓవర్కమ్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అది లవ్ అవ్వచ్చు, మ్యారిటల్ లైఫ్ అవ్వచ్చు. ఓకే,
సో మనకి ఫ్యామిలీకి వచ్చేటప్పటికి వీళ్ళు ఫ్యామిలీతో కొంచెం డిస్కార్ట్, సో ఫ్యామిలీతో వీళ్ళు డిస్కనెక్ట్ అయిపోయి ఎక్కడికో వెళ్ళిపోయే అవకాశం ఎక్కువ ఉంది. తద్వారా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అండి వీళ్ళు చాలా కేర్ తీసుకోవాలి. హెల్త్ మదర్ రిలేటెడ్ హెల్త్కి సంబంధించిన విషయంలో వాళ్ళ హెల్త్ తగ్గిపోయే అవకాశం ఉంది. మన ఆ టైంలో వీళ్ళు అక్కడ ఉండకుండా కొంచెం దూరం వెళ్ళే అవకాశం ఉంది, అది ప్రాబ్లం క్రియేట్ చేసే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలంటే. బట్ ఈ విధంగా ప్రాపర్టీకి సంబంధించిన డిస్ప్యూట్స్ కానీ వచ్చే అవకాశం కూడా ఉంది. తర్వాత సిబ్లింగ్స్తో కూడాను మీకు టయానికైతే హెల్ప్ అందిస్తారు, కానీ అంత ఫేవరబుల్గా అయితే లేదని చెప్పాలన్నమాట. సో వాళ్ళు మీకు హెల్ప్ ఉంటుంది, బట్ మీకు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా కనిపించదు. బట్ ఓవరాల్గా మనకు వచ్చేటప్పటికి ఫ్యామిలీ మ్యాటర్స్లో కొంచెం టెన్షన్స్ అవన్నీ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఫ్యామిలీతో చాలా జాగ్రత్తగా వీళ్ళు మెయింటైన్ చేసుకోవాలి. సో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ సైలెన్స్గా ఉండటం అనేది the best remedy for ఎన్నిటికంటే కూడా అంటే.
సో ఓవరాల్గా వృశ్చిక రాశి వరకు మనం చూసుకుంటే ఫ్యామిలీతో డిస్కనెక్షన్ ఒకటి కనిపిస్తుందని, మ్యారిటల్ లైఫ్ బాగున్నప్పటికీ కూడాను సెకండ్ హాఫ్లో కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి వీళ్ళకి రెమెడీ ఏంటి అంటారు?
సో రెమెడీ వచ్చేటప్పటికి దుర్గా చాలీసా ఒకటి డైలీ చదువుకోవాలండి. రెండు, మౌనం is the best remedy అండి. సహనం ఉండటాలండి. అంటే మనం రెమెడీ అనగానే గుళ్ళు గోపురాలు కాదండి, ఇంటర్నల్గా మన క్వాలిటీస్ పెంచుకోవాలండి. ఎన్నిసార్లు ఎన్ని మంత్లు ఎన్ని గుళ్ళకి వెళ్తామో చెప్పండి, వెళ్ళలేం కదా. సో the best ఏమంటే life style is the best remedy అండి. తెలుసుకోవటం అనేది ఫస్ట్ 50%. నెంబర్ 2, తదనుగుణంగా మన మెంటల్ క్వాలిటీస్ చేంజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మౌనంగా ఉండాలి, ఎక్కడో డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఓవర్గా అగ్రెసివ్ కాకుండా. ఫుడ్ అనేది మన చేతిలో ఉంటుంది. మన డైలీ నిద్రలో కొట్టడం, యోగా, మెడిటేషను, తర్వాత మంచి పర్సెప్షన్ ఉండటం, society, these are the biggest remedies for anything అండి.
సో మీరు అన్నట్టుగానే ఎవరైనా సరే జాతక రీత్యా కొంత మారుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళ పర్సనల్ జాతకం ఎప్పుడైతే మనం చూస్తూ ఉంటుంటామో టైంని బట్టి డేట్ని బట్టి మారుతూ ఉంటుంది. వాళ్ళు ఒకసారి మీ అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకున్నా, లేదా ప్రతి ఇంట్లో ఆస్ట్రాలజర్ ఉండాలని మనం ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నాము, కోర్స్ నేర్చుకోవాలి అనుకున్నా ఏ విధంగా అంటారు సురేష్ గారు?
సో మనం ప్రతి ఎపిసోడ్లో ఉషా గారు చెప్పుకుంటున్నట్టు ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజీ ఉండాలి, వేదిక వాస్తు పండిట్ ఉండాలని చెప్పుకొని ఒక చిన్న కోర్స్ కూడా స్టార్ట్ చేసాం. ఆ కోర్స్కి ఆల్రెడీ ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అయింది. ఈ కోర్స్ నుంచి మనకు ఆల్మోస్ట్ 2-3 కంట్రీస్ నుంచి జనాలు కూడా జాయిన్ అయ్యారు. లండన్ నుంచి, యూఎస్ నుంచి, తర్వాత ఇండియా నుంచి కూడా జాయిన్ అయ్యారు. వాళ్ళ రెస్పాన్స్ చాలా బాగుంది. సో ఎంత సింపులా, ఎంత బాగుంది, మాకు ఇప్పటివరకు నాలెడ్జ్ లేదు, ఎంత సైన్స్, ఎంత ఆథెంటిక్గా ఉంది అని చెప్పేసి అప్రిషియేట్ చేస్తాం. అది మనకు హ్యాపీగా అనమాట. సో అలానే ప్రతి వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది గమనించి మీరు ఈ కోర్స్ చేయాలి, మీరు నేర్చుకోవాలి దీని గురించి. ఎప్పుడే మనకి దీని గొప్పదనం తెలుస్తుంది అనమాట. మన మహర్షులు మనకి ఎంత గొప్ప జ్ఞానాన్ని ఇచ్చారనేది. రెండోది వచ్చేటప్పటికి ఇండివిజువల్గా మన ఈ రాశి ఫలాలు మన బ్రాడ్లో హయ్యర్ లెవెల్లో చెప్పుకుంటే ఇండివిజువల్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని అనుసరించి, వాళ్ళ లగ్నాన్ని అనుసరించి మనం ఇంకా చాలా స్పెసిఫిక్గా వాళ్ళకి ఎలా ఉంది అని కూడా మనం చెప్తానికి, అలాంటి వాళ్ళకి ఏదైనా కనుక కన్సల్టేషన్ అవసరం అయితే మనం కౌన్సిలింగ్ చేయొచ్చు. ఉషా గారు ఏమైంది, మొన్న యూఎస్ నుంచి ఒకళ్ళు ఫోన్ చేశారు, ప్రీ మెచ్యూర్ బేబీ పుట్టారు, వాళ్ళు నియోనెటల్ కేర్లో పెట్టారు. చూడండి, వాళ్ళు 3 మంత్స్ నుంచి బేబీ నియోనెటల్ కేర్లో ఉందండి. సో వాళ్ళకి చాలా డబ్బు పోగొట్టుకున్నారు, బేబీ పరిస్థితి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. సో వాళ్ళ నాన్నమ్మ నాకు ఫోన్ చేసింది, బేబీ వాళ్ళ నాన్నమ్మ, వాళ్ళు హైదరాబాద్లో ఉండి, ఏమండి మీరు ఇలా వీడియో చూసామండి, ఇలా అలా అయిపోయిందండి, మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదండి, ప్రతిరోజు టఫ్గా ఉందండి, 3 మంత్స్ నుంచి ఇదే వర్రీ అండి, బేబీ ఎక్కడ ఉందండి, ఫస్ట్ బేబీ అండి, మాకు మా మనవన్న చూడాలని ఎంతో ఉందండి, ఏడ్ చేశారండి ఫోన్లో. సో మనం వాళ్ళకి గైడెన్స్ ఇచ్చేసామండి. ఒక 11th day ఆ బేబీ వచ్చేటప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఏళ్ళు ఇలా పొట్టేసుకున్నారండి.
బా
అలా స్క్రీన్ షాట్ తీసి ఫోటో తీసి నాకు పెట్టారండి. చూడండి, ఒక వ్యక్తిగా ఇంక అంతకుమించి ఇంకా మనకి ఏం కావాలని గైడ్స్ క్రెడెన్షియల్స్ అండి. చూడండి, ఆ చిన్న బేబీ, నాకు పిల్లలు ఉన్నారు, ఎలా ఉంటుందండి వాళ్ళ ఫీవర్స్ని మనం తట్టుకోలేము, మరి పాప ఎలా ఉంటుందండి. 11th day కరెక్ట్గా ఆ బేబీ వాళ్ళ మదర్ చెయ్యి ఇలా ఫింగర్ ఇలా పట్టుకొని ఆ స్క్రీన్ షాట్ తీసి నాకేసారండి ఫోటో.
చాలా ఉంటాయి పరిహారాలు. మనం ఎప్పుడైతే దేవునికి దగ్గరగా ఉండి ఉపాసన చేస్తూ ఉంటుంటామో, ఆచారాలని పాటిస్తూ ఉంటుంటామో, చాలా సందర్భాల్లో ఏవైతే పనులు చేయకూడదో కొన్ని గడియలు ఉంటుంటాయి, వాటిని మనం ఫాలో అవుతే ఖచ్చితంగా దానికి తగ్గ పాజిటివ్ ఎనర్జీ మనకి యాడ్ ఆన్ అవుతూ ఉంటుంటుంది.
సో ఇలాంటి ఎన్నో విషయాలు మనకి ఆస్ట్రాలజికల్ పాయింట్ ఆఫ్ లో వాళ్ళకి మనకు we can show the light అండి. That is the జ్యోతిష్యం. అంటే we can show the డార్క్నెస్లో మనకి ఏం కనపడదు, ఒక లాట్ పెడితే వెళ్తూ కనిపిస్తుంది, వెళ్ళిపోతూ ఉంటానండి. అది మన మహర్షులు మనకి ఇచ్చిన గొప్ప జ్ఞానం అండి. సో ఒక గ్రేటెస్ట్ నిధి తెలుసుకోవడం మన అందరి బాధ్యత అండి. భూమి మీద పుట్టినందుకు మనం ఉన్నందుకు అసలు అట్లీస్ట్ అక్కడ ఏముందో తెలుసుకోవాలండి. సో అలాంటి వాళ్ళు ఎవరికైనా కావాల్సి ఉంటే మనకి ఆస్ట్రాలజికల్గా గైడెన్స్ ఇవ్వచ్చండి ఉషా.
తప్పకుండా sir. Thank you sir, thank you so much.
Thank you అండి ఉషా గారు.
సురేష్ గారు చెప్పిన విధంగా మీ జీవితాలకి సంబంధించి ఇటువంటివి ఏమైనా సంక్లిష్టమైన పరిస్థితులు మా జీవితాల్లో ఉన్నాయి, అప్పుకు సంబంధించి చాలా బాధలు ఉన్నాయి, లేదా మ్యారిటల్ ఇష్యూస్ ఉన్నాయి, సంతాన సమస్యలు ఉన్నాయి, లేదా రిలేషన్లో ఇంకేమైనా సరే ఇతరత్ర సమస్యలు ఉంటూ ఉన్నాయి, వాటి వల్ల మేము ఇబ్బంది పడుతూ ఉన్నామని ఎవరైనా మీరు అనుకుంటే ఖచ్చితంగా ఆస్ట్రాలజీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఖచ్చితంగా సొల్యూషన్ అయితే ఉంటుంటుంది. కింద స్క్రోల్ అయ్యే కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారు మీకు ఒక వే చూపించడం జరుగుతుంది. డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారికి పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.